హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, మార్చి నెల సెలవులు ఇవ్వగానే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటం కొన్నేళ్ళుగా నాకు అలవాటు. సెలవులకి అమ్మమ్మని తాతయ్యని చూసి తీరాల్సిందే. ముసలి వాళ్ళం, ఎక్కడికి రాము, మమ్మల్ని చూడటానికి మీరంతా వస్తూ ఉండాలని ఏదో మా ఘటాలు ఇలా వెళ్ళిపోవాల్సిందే మా ఊళ్ళో అంటారిద్దరు. మా అమ్మకి ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. మావయ్యలిద్దరూ కేర్ ఆఫ్ అమెరికా. పిన్ని జైపూర్లో సెటిల్ అయింది. మా నాన్నకి అమ్మకి హైదరాబాద్లో ఉద్యోగం. నేనొక్కనే కాబట్టి, అమ్మా నాన్న ఉద్యోగస్తులు కాబట్టి అమ్మమ్మ ఊరికి దగ్గరలో ఉండేది మేమే కాబట్టి, ఇలా ఎన్నో కాబట్టిల కారణంగా నేను తప్పనిసరిగా ప్రతి సెలవులకి రెండు నెలలు అక్కడ మకాం వేసేవాణ్ణి. ఆ ఊరంటే నాకు ప్రాణం. సిటీలో అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి అక్కడికి వెళ్తే జైలు నుంచి విడుదలైనట్లు ఉంటుంది. మా తాతయ్యకి అక్కడ పొలాలు, కొబ్బరి తోటలు ఉన్నాయి. అమ్మమ్మ తాతయ్య ఇద్దరిది మంచి ఆరోగ్యం అవటం వల్ల పనులన్నీ స్వయంగా చక్కబెట్టుకుంటూ ఉండేవారు. వాళ్ళ ఇల్లు పాతకాలం నాటిది. చాలా పెద్దగా ఎత్తైన గోడలతో, బరువైన చెక్క తలుపులతో విశాలంగా ఉండేది. ఆ ఇంటికి గేట్ లేదు. ముందంతా బోల్డని పూల చెట్లు, పందిరి గుంజలు, ఎన్నో రకాల కూరగాయలు మడులు ఉండేవి. ఒక పక్కగా గిలకబావి, ఇంటి వెనక పెద్ద పెరటు, నాలుగైదు పెద్ద మామిడి చెట్లు, నేరేడు, జామ, సీతాఫలం, దబ్బ చెట్లు, ఒక చింత చెట్టు ఉండేది. ఇంటికి బాగా వెనుకగా గొడ్ల కొట్టం, ఒక చిన్న పెంకుటిల్లు, అందులో పాలేరు గంగాయి కుటుంబం కాపురం ఉండేది. ఇల్లు వాకిలు చిమ్మి నీళ్లు చిల్లి ముగ్గులు వేయటం, కూరగాయలు మొదలైన వంటకు సరిపడా కోసిపెట్టడం, పెరట్లో ఉన్న పెద్ద రోలు శుభ్రంగా కడిగి పీట వాల్చి సిద్ధం చేయటం, ఒకటేమిటి ఈ చిన్న పొన్న పనులు తెల్లవారిన దగ్గర నుంచి గంగాయి భార్య పిల్లలు చకచక చేస్తూ పోయేవారు. గంగాయి గొడ్ల పని, పొలం పనులు చక్కబెట్టుకొచ్చేవాడు. తాత ఎక్కడికి వెళ్ళినా నీడలాగా వెన్నంటే ఉండేవాడు. అమ్మమ్మ తెల్లవారక ముందే లేచి పందిట్లో పూజగది కడిగి స్నానం చేసేది. ఎవరెన్ని చీరలిచ్చినా అవి పిల్లల కుండని దాచిపెట్టి రెండో మూడో నేతి చీరలు కట్టుకునేది. ఒకటి చిలకపచ్చాకుది, రెండవది నెమలిపించమాకుది. ఆ రెండు కల కలనేత చీరలు చీరలు మాత్రమే కట్టుకునేది. కాలి వెళ్ళకి పెద్ద పెద్ద మెట్టెలు, చేతు నిండా ఎరుపు ఆకుపచ్చ గాజులు, ముక్కుకి ముక్కెర, చెవులకి పెద్ద పెద్ద తెల్లరాళ్ళ కమ్మలు, మెల్లో నాను పలకసర్లు, పెద్ద ఎర్రటి కుంకుమ బొట్టు, తెల్లటి వెండి జుట్టు, పొడుగు పొట్టి కాకుండా ఉండి ఆరోగ్యంగా సరిగా ఉండేది. తాతయ్య బాగా పొడుగు, గుండు పిలక. గుండు పిలకను విభూతి కుంకుమ ఎప్పుడు ముఖాన ఉండాల్సిందే. మెల్లో రుద్రాక్షలు. పాపం నాలుగైదు పళ్ళు ఊడిపోయినాయి. వంటిల్లు, పూజగది దరిదాపుల పనులన్నీ అమ్మమ్మే స్వయంగా చూసుకునేది. గంగాయి పిండి తెచ్చిన పాలతప్పెల కుంపటి కుంపటి మీదకెక్కించి మజ్జిగ చిలికి వెన్నె తీసేది. తాతయ్య పొద్దున్నే చుట్ట కాల్చుకుంటూ కూర్చుంటే మజ్జిగ చేస్తూ ఆడిపోసుకునేదిలా. తాతయ్య అనేవాడు, ఎందుకెలా ఆడిపోసుకుంటావని. వంట మొదలుపెట్టి రోటి దగ్గర కూర్చుని పచ్చడి నూరేది. నన్ను పిలిచేది. అరచేతిలో పచ్చడుంచి ఉప్పు చూర్రా సరిపోయిందో లేదో అనేది. అమ్మమ్మ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఉండదు. పెద్ద గ్లాసుడు పాలు పంచదార వేసి తాతయ్య చేతికిస్తే ఆయన మరీ వేడి లేకుండా చల్లారబోసి నాకిచ్చేవాడు. బూస్టో హార్లిక్సో తాగే నాకు ఆ మాట కూడా గుర్తుకు రానంత రుచిగా ఉండేవా పాలు. బూస్టు హార్లిక్స్ తాగే నాకు ఆ మాట గుర్తుకు రానంత రుచిగా ఉండేవా పాలు. తాతయ్య స్నానం చేసి పదకొండింటికి ఏకంగా భోజనం వడ్డించేది. వంటింట్లో పెద్ద పీట మీద తాతయ్య, చిన్న పీట మీద నేను, అమ్మమ్మ విసినకర్ర పెట్టి విసురుతూ ఉంటే వేడివేడి అన్నం తినేవాళ్ళం. ఏ రకమైన పొడులు మసాలాలు ఉండేవి కావు అమ్మమ్మ వంటలో. ఉప్పు, కారం, చింతపండు, తిరగమాతల డప్ప వీటితోనే ఎన్నో వంటలు చేసేది. ఎక్కువగా నూనె నెయ్యి కూడా వాడేది కాదు. తాతయ్య నాకు మొక్కల కలుపు తీయటం, మళ్ళకి నీళ్లు పెట్టడం నేర్పాడు. ఆకుల పేర్లు అవి ఎంత బలవర్ధకమైనవో చెప్పాడు. అమ్మమ్మ తోటకూర, పొన్నగంటి కూర వంటివి పచ్చిమిరపకాయ వేసి తిరగమాత వేసి పొడికూరగాను, పాలకూర, బచ్చలి గోంగూర, చుక్కకూర వంటివి పులుసు కూరగాను వండేది. కూరల పాదులు, కాకర బీర బెండ వంటి వాటికి పెంపకం ఎంత సులువో చూపించి చెప్పేవాడు తాతయ్య. అమ్మ వంట కూడా పూటకి సరిపడా పని వాళ్ళకి కాస్త పెట్టగలిగినంత మాత్రమే చేసేది. రాత్రికి ఏవీ మిగిలేవి కావు కాబట్టి చారు, కంది, పెసర వంటి పచ్చళ్ళు కవ్వం తిప్పిన మజ్జిగ చేసేది. చారు సువాసన ఆరు బయట కూడా వచ్చేది. బెండకాయ, బీర, పొట్ల వంటివి ముద్దకూరగా వండేది. ముద్దపప్పుతో పాటుగా సోరకాయ లేదా బూడిద గుమ్మడి, మునక్కాడలు వేసి పులుసు కానీ మజ్జిగ పులుసు కానీ పెట్టేది. గుమ్మడి వడియాలు, పేలాలవి, కొత్తిమీర వడియాలు, చల్లమిరపకాయలు వేయించేది. అప్పుడప్పుడు చింతకాయ, ఉసిరికాయ, దోసకాయ రోటి పచ్చళ్ళు చేసేది. తాజాగా చేసిన వెన్న నాకు అన్నంలో వేసేది. నాకు సరిగ్గా కలుపుకొని తింటే రాదని ఇద్దరూ అనుకునేవాళ్ళు. అందుకే అమ్మమ్మ ఒక్కొక్కటి తనే కలిపి తినమనేది. తను కలిపినంత తినాల్సిందే. ఇంట్లో రోజు డైనింగ్ టేబుల్ దగ్గర నాన్న గోల చేసి అమ్మ వంటకు పేర్లు పెట్టి నాకు అమ్మమ్మ వంట ఎంత ఇష్టమో చెప్పలేను. పాపం బంగాళదుంపలు ఎర్రగా వేయించి పెట్టవే బిడ్డకి అని తాతయ్య అడిగితే, ఏం అక్కర్లేదు, వాళ్ళ ఊళ్ళలో రోజు తినేవి అవేగా, నాలుగు రకాల కూరలు తింటే నేర్చుకోవాలి, లేకపోతే అవ్వొద్దు ఇవ్వొద్దు అని షోకులకు పోతారు రేపు పెద్దయ్యాక అని కొట్టి పారేసేది.
లేత కాకరకాయలు మధ్యలో ఘాట్లు పెట్టి ఉప్పు కారంతో పాటు పంచదార కలిపి అందులో తూరి దూరగా వేయించి తినిపించేది. తీపి పులుపు కారంలాగా చేదు కూడా ఒక రుచే, అది తినడం కూడా అలవాటు చేసుకో, ఒంటికి ఎంతో మంచిదని నచ్చ చెప్పేది. నేను ఇష్టం లేనట్టు ముఖం చిట్లిస్తే కాకరకాయ కూర కలిపిన అన్నం ముద్దలు నోట్లో పెట్టేది. రెండు ముద్దలు తిన్న తర్వాత ఆ రుచికి కూడా సూపర్ అనిపించేది. కొన్నిసార్లు సాయంత్రం మినప్పిండితో పునుగులు, పులిబొంగరాలు చేసేది. అరిసెలు, వేరుశె వేరుశనగ పాకం, కొబ్బరి లడ్డు వంటివి చేసి డబ్బాకెత్తిపెట్టేది. సాయంత్రం తోచక ఆకలి అంటానని వేసవి సాయంత్రాలు బావి దగ్గర చేసే ఓపెన్ బాత్ నేను చాలా ఎంజాయ్ చేసే ఘట్టాల్లో అదొకటి. గంగాయి బిందెలతో తోడి నా మీద పోసేవాడు. నేను అల్లరిగా గెంతుతూ ఉంటే చప్పట్లు కొట్టి ఎగిరేవాళ్ళు. తాతయ్య అమ్మమ్మ కలలో తమ పిల్లల చిన్నతనం కదిలేవి కాబోలు. అలాగే గుడ్లప్పకిచ్చి నన్ను చూస్తూ ఉండేవాళ్ళు. మా ఇంట్లో టీవీ ముందు గంటలు గంటలు కూర్చుని లేవని నేను తాతయ్య చెప్పే కాశీ మజిలీ కథలు, చందమామ కథలు ఆసక్తిగా వినేవాణ్ణి. అమ్మమ్మ దగ్గర పెద్దబాల శిక్ష ఉండేది. అది మా అమ్మ వాళ్ళ చిన్ననాటిదట. రాత్రి పడుకున్న తర్వాత నా చేత అశ్విని, భరణి అంటూ నక్షత్రాల ఇరవై ఏడు పేర్లు, ప్రభవ విభవ అంటూ తెలుగు సంవత్సరాల పేర్లు నా కళ్ళు మూతలు పడేదాకా వల్ల వేయించేది. అలా నాకు తెలియకుండానే నేను మా అమ్మమ్మ పనులు, సుమతి శతకం, వేమన పద్యాలు, సామెతలు, దిక్కులు ఇలా లెక్కలేని విషయాలు నేర్చుకుంటూ వచ్చాను. ప్రతి ట్రిప్పులోనూ అమ్మమ్మకు చదవటం, రాయడం కూడా వచ్చు. మధ్యాహ్నాలు ఇంటి పని ముగిసిన తర్వాత సామాన్లు కట్టడి దగ్గర గంగాయి భార్యను కూర్చోబెట్టుకుని ఆవల దగ్గర నుంచి బియ్యం దాకా చాటలో పోసుకుని శుభ్రంగా ఎరేది. చింతపండు గింజలు వలిచి ఈనెలు తీసేది. తాతయ్య, అమ్మమ్మ, నేను పోటీలు పడి పత్తి విడిపించి దీపారాధనకు ఒత్తులు చేసేవాళ్ళం. పువ్వొత్తులు పొడవాటివి చాలా చక్కగా ఒక్కొక్కటి శ్రద్ధగా పత్తిని మెలితిప్పుతూ చేసేది. కార్తీక మాసం కోసం మూడు వందల అరవై ఒత్తులు కట్టలు చేసేవాళ్ళు. ఎవరు ఎక్కువ చేస్తారనే పోటీ నాకు తాతయ్యకి మధ్య ఎక్కువగా ఉండేది. ఒత్తులు చేసినంతసేపు భగవంతుని ధ్యానించాలని అమ్మమ్మ చెప్పేది. తాతయ్య కబుర్లంటే ప్రాణం. అబ్బబ్బా, అలా వసపిట్టలాగా వాగుడు చేయకపోతే రామనామం చేసుకురాదు, ఇహానికి ఇహము పరానికి పరమని తాతయ్యని కసిరేది. ఆ నువ్వు చేస్తావు చాలే పెద్ద బడాయి, పిల్లవాడి ముందు కసిరిందని అలిగి చురకండించేవాడు తాతయ్య. అన్నట్టు అప్పడాల పిండి కలిపినప్పుడు ఒట్టిదే తినేవాళ్ళం. అన్నంలో నెయ్యి వేసి కలుపుకుని తినేవాళ్ళం. అదొక ప్రత్యేకమైన రుచి. అన్నింటికంటే విశేషంగా చెప్పాల్సింది అమ్మమ్మ ఆవకాయ గురించి.
ఆవకాయ రోజులైతే అమ్మమ్మ చెప్పినంత బిజీ. గంగాయిని పెరట్లో చెట్లెక్కించి కాయలు కోయించేవాడు తాతయ్య. గంగాయి పిల్లలతో పాటు నేను వాటిని బావి దగ్గర తోటలో కడిగేవాణ్ణి. అమ్మమ్మ శుభ్రమైన తెల్లటి తుండుగుడ్డిస్తే తాతయ్య నిన్నది పెట్టి మామిడికాయల్ని తడి లేకుండా తుడిచేవాళ్ళం. అమ్మమ్మ దగ్గర నుండి గంగాయి చేత కాయల్ని ఆరారు పచ్చాలుగా పెద్ద కత్తిపీటతో ముక్కలు కుట్టించేది. మళ్ళీ జీడి తీసి తుడిచిపెట్టేవాళ్ళం. ఉప్పు కారం కొద్దిగా అరచేతిలో కలుపుకుని ముక్క రుచి చూసేవాళ్ళం. పళ్ళు పులు పులుసు, అబ్బో బోళ్ళంత ఉప్పు కారం పడుతుంది ఈసారనుకునేది. ప్రతిసారి పెద్ద వంట బాండ్లీలో అటక మీద నుంచి దింపించి వాటిలో ఉప్పు కారం ఆవపిండి శనగలు ఇంగువ నూరి చివరిగా నువ్వుల నూనె పోసేది. ముక్కల్ని కొద్ది కొద్దిగా కారం నూనెలో వేస్తూ నాలుగు వైపులా కలిపేది. ఆ పచ్చడిని పెద్ద జాడీలో వెత్తించేది. నాలుగు నాడు తిర తిరిగి కలిపి రుచి చూడమని అన్నంలో వడ్డించేది. ఉప్పు చాలిందో లేదో జాగ్రత్తగా చూసి చెప్పండి, చాలకపోతే పచ్చడంతా బోజు పడుతుంది అని హెచ్చరించేది నన్ను తాతయ్యని. జాగ్రత్తగా జాడీని ఎత్తిపెట్టి ఈ ఏడాది గడిచిందని తృప్తిగా నిట్టూర్చేది. గంగాయి కుటుంబానికి కావాల్సిన ఆవకాయ తీసిచ్చేది. వాడి ముఖం, వాడి పిల్లల ముఖాలు సంతోషంతో వెలిగిపోయేవి. తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళకు పంపించేది. విచిత్రం ఏంటంటే అమ్మమ్మకి ఎవ్వరూ ఆవకాయ తెచ్చిచ్చేవాళ్ళు కాదు. ఆ నీకేం నచ్చుతుంది లేవమ్మా మా ఇంటి ఆవకాయ, నీ అంత రుచిగా ఊళ్ళోనే కాదు దేశంలోనే ఎవ్వరూ పెట్టలేరనే వాళ్ళందరూ. నిజమే అనేవాడు తాతయ్య గర్వంగా. మావయ్యలకి అమెరికా పంపడానికి, పిన్నికి జైపూర్ పంపడానికి మాకు జాడీలు తీసిపెట్టేది. ఆ జాడీలను నాతో హైదరాబాద్ తెచ్చేవాడివి. ఏవో తిప్పలు పడి ఆ అమ్మా నాన్న వాటిని గమ్యం చేర్చేవాళ్ళు. ప్రతిసారి అన్నం తిన్న తర్వాత ఆవకాయ ముక్కను కడిగి కొరుక్కుంటూ ఇల్లంతా తిరిగేవాణ్ణి. అమ్మమ్మ దగ్గరికి వెళ్తే బోరు కొడుతుందనే మాట ఉండేది కాదు. ఏవో గేమ్స్, కామిక్స్ నాతో తీసుకుని వెళ్ళా అవి పెట్ల నుంచి బయటికి తీసే అవసరం ఎప్పుడూ రాలేదు. ప్రతి వారం ఆముదంతో తలంటేది. గంగయ్య ఒళ్ళంతా నూనె పట్టించేవాడు. ఎండలో బాగా నాని అనేది. జిడ్డు వదిలేదాకా నలుగు పెట్టి నలిచేవాడు. కుంకురసం పెట్టి తల రుద్దేది. గాడిపోయి కాగులో కాచిన వేడివేడి నీళ్లు నాలుగైదు బకెట్లు పోసేది. ఎందుకోగాని తలంటి స్నానం పూర్తవగానే నిద్ర ముంచుకొచ్చేది. అలా ఉండగా ఒకరోజు నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి చుట్టాలతో ఇల్లంతా హడావుడిగా ఉంది. అమ్మ ఏడుస్తుంది. అమ్మమ్మ చనిపోయిందట. ఏ జబ్బు జ్వరం లేకుండా ఉన్న పలంగా ప్రాణం పోయిందట. ఏడవకమ్మా, ఆమెకి మహారాజు ఎవరితోనూ చేయించుకోకుండా మంచాన పడకుండా తిని తిరుగుతూ పువ్వులా రాలిపోయిందని అమ్మనంతా ఓదారుస్తున్నారు. అమ్మమ్మ చనిపోవడం ఏంటి రబీష్ అనుకున్నాను. పూర్తిగా నమ్మలేదు కూడా. ఆ రాత్రికి అమ్మమ్మ వాళ్ళ ఊరు చేరాం. మావయ్యలకి కబురందిన వాళ్ళు అప్పటికప్పుడు రాలేకపోయారు. రెండు మూడు రోజులు పట్టొచ్చన్నారు. పిన్ని కుటుంబం చుట్టాలు వచ్చారు. అప్పటికి ఊరంతా ఆ ఇంట్లో ఉంది.
తాతయ్య ముందు వసరలో గుంజు కానుకొని చుట్ట కాలుస్తూ కూర్చున్నాడు. ఎవరికీ తాతయ్యను పలకరించే ధైర్యం లేకపోయింది. అయ్యో, ఈ వయసులో ఈ కష్టం ఎట్లా ఓర్చుకుంటాడని ఆ అమ్మ పిన్ని తనని చూసి విలవిల్లాడారు. అమ్మమ్మ మీద వాలిపోయి ఇద్దరు ఒక్కటే ఏడుపు. అమ్మమ్మకి ముఖమంతా పసుపు రాశారు. పెద్ద కుంకుమ బొట్టు పెట్టి కొత్త చీర తీసుకప్పారు. గంగయ్య కుటుంబంతో ఎలుగెత్తి ఏడుస్తున్నారు. అక్కడ ఏడవని వాళ్ళు లేరు. నేను తాతయ్య తప్ప. ఈ బిడ్డ అంటే ప్రాణం, ఏటేటా వస్తాడాయే, ఏదో చేసి పెడదామని ముసలామెకి తాపత్రయం. నన్ను చూపించి చెప్పుకున్నారంతా. నా పిక్కమొహం చూసి ఎన్నడూ చావు చూసి ఎరగడు పాపం అనుకుని బాధపడ్డారు. అమ్మా నాన్న బ్రాహ్మణులొచ్చి మంత్రాలేవో చదువుతున్నారు. తాతయ్యని రమ్మన్నారు. స్నానం చేసి తడిబట్టలతో వచ్చి కూర్చుని వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారు. తాతయ్య ఎవరి వంక చూడటం లేదు. అమ్మమ్మ కసిరినప్పుడు అలిగినట్టుంది ఆయన మొహం. నా కళ్ళకు మొదటిసారిగా ముసలితనం కనిపించింది ఆయనలో. అమ్మమ్మ చుట్టూ తిరిగి నమస్కారాలు చేస్తున్నారంతా. చివరికి ఆమె నోట్లో నోటి దగ్గర బియ్యపు గింజలు వేస్తున్నారు. నా చేత కూడా వేయించారు. అమ్మమ్మలా కదలకుండా అంతసేపు పడుకుని ఉండటం నేనెప్పుడూ చూడలేదు. ఎప్పుడు ఏవో పనులు చేస్తూ పురమాయిస్తూ తిరిగేది. ఇదే నా చావంటే? అమ్మమ్మకి బియ్యం పెట్టినప్పుడు మాత్రం చెట్టు విరిగినట్టు కూరిపోయాడు తాతయ్య. పెద్ద పెట్టున ఏడ్చి నీ రుణం ఇవాళ ఇవాళతో తీరిపోయిందని తల బాదుకున్నాడు. చూడలేకపోయాను. పరిగెత్తి వెళ్ళి తాతయ్యని చుట్టుకున్నాను. నాకేడుపు లోపల నుంచి తన్నుకొచ్చింది. వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న నన్ను నాన్న లోపలికి తీసుకెళ్లారు. ఊరంతా తన కోసం ఏడుస్తూ ఉంటే అమ్మమ్మ ఎప్పటికీ కనిపించకుండా వెళ్ళిపోయింది. ఆ డిసెంబర్ నెల చాలా నెమ్మదిగా నత్తనడక నడుస్తూ గడిచింది. మార్చిలో పరీక్షలు కాగానే ప్రతి నెల అమ్మమ్మ వాళ్ళ ఊరు ప్రోగ్రాం వేశాను. నీ మొహం ఏముందక్కడ, అసలే పెద్దాయనొక్కడు ఇబ్బంది పడుతూ ఉంటే అని విసుక్కున్నాడు నాన్న. ఏం చేద్దాం, మొదటి నుంచి ఇద్దరికి మొండి పట్టుదల, అక్కడే ఉండి అక్కడే రాలిపోవాలని కళ్ళు తుడుచుకుంటూ అంది అమ్మ. ఆయన వస్తే ఎవరు కాదంటారు? అందరం అడిగాం, కాళ్ళ వేళ్ళ పడ్డాం. ఊహు వింటేనా కాస్త కోపంగా అన్న నాన్న. ఆమెను పోడగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు. ఉన్నపలంగా అందరూ రమ్మంటే మాత్రం ఇష్టపడొద్దు. ఆ ఇల్లు వదిలి ఎక్కడా ఎక్కడ ఉన్నా అలవాట్లేదు కదా బాధగా అనుకుందమ్మ. అలా నన్ను పంపకుండా ఒక నెల గడిచింది. ఇంతలో గంగాయని వెంట పెట్టుకుని ఊరి పెద్ద మనిషి వచ్చాడు. మా ఇంటికి తాతయ్య పంపించాడు నన్ను వెంట పెట్టుకుని రమ్మని. ఇంకా నన్ను పంపక తప్పింది కాదు. ఎగిరి గంతేసి బట్టలు సర్దుకుని బయలుదేరాను. అమ్మమ్మల ఇంట్లో స్పష్టంగా కనిపించింది. నాకెంతో ఇష్టమైన ఆ ఇంటిని పెరడంతా తిరిగి తిరిగి చూశాను.
అమ్మమ్మ నాకు కనబడకుండా ఎక్కడో ఇంకా తిరుగుతూ ఉందని అనిపించింది. కానీ చనిపోయింది, ఇంకా రాదనుకోవడం చేత కావట్లేదు. ఎందుకో మరి తాతయ్య నన్ను చూసి చాలా ఆనందపడ్డారు. అమ్మమ్మ చేసినంత బాగా కాదు కానీ వంట అది తాతయ్యే చేస్తున్నాడు. రారా శిశు అన్నానికి అని పిలిచి వంటింట్లో చిన్నపీట వాల్చాడు. అన్నం కూర వడ్డించాడు. రుచి పర్వాలేదు. కల్పనని అడిగితే వద్దులే అన్నాను. అమ్మమ్మ నా దగ్గర కూర్చుని విసురుతూ మధ్య మధ్య అనుపానాలు కలిపి తినమంటం గుర్తొచ్చింది. తిన్నంతసేపు అమ్మమ్మ కబుర్లు చెప్తే తాతయ్యని ఏడిపించడం అవుతుందని అనిపించి సాధ్యమైనంత వరకు వేరే కబుర్లు చెప్పాను. తాతయ్య మామూలుగానే కనిపించాడు. నవ్వుతూ ఏవేవో విషయాలు మాట్లాడాడు. పాత తాతయ్యలాగే ఉన్నాడు. మధ్యాహ్నం పొలం దగ్గర ఏవో పనులుండి గంగయ్యతో వెళ్ళాడు. పెరట్లో మామిడి చెట్టు కింద చాపేసింది గంగయ్య భార్య. పైకి చూస్తూ వెల్లకిలా పడుకున్నాను. చెట్టు నీడ హాయిగా ఉంది. ఎండ తగిలి తగలకుండా మెల్లగా గాలి వీస్తుంది. గుత్తులు గుత్తులుగా మామిడికాయలు విరగకాసున్నాయి. ఎన్ని కాయలో ఇంకెవరు కోస్తారు? ఆవకాయ పెట్టేవాళ్ళు లేరుగా అనుకున్నాను. అబ్బా, ఆవకాయ పెట్టేటప్పుడు ఎంత హడావుడి చేసేది అమ్మమ్మ. ఇంకెప్పుడు ఆవకాయ పెట్టాం కదా, ఎవరు నా చేత ముక్కలు తొడిపించి జీడి తీయిస్తారు? అంత రుచిగల ఆవకాయ ఎవరు పెడతారు? అమ్మమ్మ ఎక్కడికెళ్ళింది? తాతయ్యని ఇంటిని వదిలి ఎలా వెళ్ళగలిగింది? ఈ ఇల్లు వదిలి ఎవరి ఎవరి దగ్గరికి రాని మనిషి ఇలా నిద్రపోయినంత తేలిక ఎటు మాయమైపోయింది? జరిగిందంతా గుర్తొచ్చి కళ్ళలోకి నీళ్ళొచ్చాయి. ఏడుస్తున్నావా ఎవరైనా అన్నట్టు వినిపించింది. అమ్మమ్మ గొంతే అది. కన్నీళ్లు తుడుచుకుని చుట్టూ చూస్తే గంగాయి పిల్లలు చెట్లెక్కి ఆడుతున్నారు. నేను కూడా గబగబా చెట్టుపైకి వెళ్ళాను. పైపైకెక్కాను. దట్టంగా ఉన్న మామిడి కొమ్మలుండా కాయలు వేలాడుతున్నాయి. ఒరేయ్, నువ్వు కిందికి దిగరా, నేను కాయలు కోసి పడేస్తా, పట్టుకో అన్నాను గంగాయి కొడుకుతో. చాలా కాయలు కోసి కిందికి పడేస్తే వాడు నవ్వుతూ పట్టుకున్నాడు. శేషు అని పిలుస్తూ తాతయ్య గొంతు వినిపించింది. ఇక్కడ ఇక్కడ అని అరిచాను. చెట్టుపై నుంచి అరిచి, చెట్టుపైకి వెళ్ళావా? పడవా? అంత పైకి ఎట్లా ఎక్కావురా అన్నాడు తాతయ్య ఆశ్చర్యంగా. పైకి చూస్తూ, దిగిరా, జాగ్రత్త, చేతులు కాళ్ళు చూసుకో అన్నాడు. దిగివచ్చి తాతయ్యని, చూడు తాతయ్య ఎన్ని కాయలు కోసాను అన్నాను. ఒక క్షణం ఏమని మాట్లాడాలో అర్థం కానట్టు ఉండిపోయాడు తాతయ్య. భలే మంచి కాయలు ఏరి కోసావురా, రా లోపలికి పోదామంటూ నన్ను తీసుకుని లోపలికి నడిచాడు. గంగాయి పిల్లలు కాయల్ని గొప్పగా రాతి తొట్టి దగ్గర పోశారు. తాతయ్య మరిందాక నేను మామిడి చెట్టు కింద కూర్చుంటే అమ్మమ్మ బాగా జ్ఞాపకం వచ్చి ఏడుపొచ్చింది. అంతలో అంటూ ఉండగానే మీ అమ్మమ్మ గొంతు వినిపించిందా అన్నాడు తాతయ్య నవ్వుతూ. అరే నీకెలా తెలుసు అన్నాను ఆశ్చర్యపోయి. గట్టిగా నవ్వాడు తాతయ్య.
అమ్మమ్మ ఇక్కడే ఉందిరా, ఎక్కడికి పోలేదు. రోజంతా నా మీద ఓ కన్నేసుంచుతుంది. నేను లేచానో లేవలేదో, తిన్నానో లేదో అని ఇక ఓ కంట కనిపెడుతుంది. మరి నువ్వు చుట్ట కాల్చేటప్పుడు ఆడిపోసుకుంటుందా అడిగాను. చిన్న ముట్టికాయ వేశాడు తాతయ్య. నన్ను ఆడిపోసుకోకపోతే దానికి రోజు గడుస్తుందట్నా అన్నాడు. తాతయ్య చుట్టలు కాల్చటం బాగా తగ్గించాడు. అలవాటుగా రోజు కాల్చటం లేదు. నేనున్న రెండు నెలల్లో ఒక నాలుగైదు సార్లు కాల్చాడేమో తాతయ్య. మనం ఏడుస్తూ కూర్చుంటే అమ్మమ్మకు నచ్చదు కదా అన్నాను అమ్మమ్మ పద్ధతులు గుర్తు చేసుకుంటూ. అమ్మమ్మ చాలా ప్రాక్టికల్ మనిషి. పల్లెటూరులో ఉంటూ కూడా ఆ వయసు పెద్దవారిలో ఉండే భావ కాఠిన్యం, చాదస్తాలు ఆమెలో చాలా తక్కువే అని చెప్పాలి. ఎందుకురా చచ్చానని ఎందుకురా ఏడుస్తూ కూర్చోటం, ఎందుకట లక్షణంగా తాను తింటూ నలుగురికి చేసి పెడుతూ మంచం పట్టకుండా తిరుగుతూ వెళ్ళిపోయింది మహారాజు కండువా దండం మీద వేస్తూ అన్నాడు. ఏమో తాతయ్య, చెట్టు నిండా మామిడికాయలు చూసి ఆవకాయ పెట్టుకోవటం ఇంకా లేదేమో అనిపించింది. ఇంట్లో కూడా మునుపట్ల అమ్మమ్మ ఉన్నట్లా లేదు. మళ్ళీ కన్నీళ్ళొచ్చాయి నాకు. తాతయ్య ఏమీ అనలేదు. మంచం వాల్చుకుని కూర్చున్నాడు. వాన విలిచినా ఆకాశంలా విప్పారి ఉంది ఆయన మొహం. రెండు నెలల క్రితం చావు జరిగినప్పుడు చూసిన తాతయ్యలా లేడు. అమ్మమ్మ ఉన్నప్పుడు తాతయ్యలాగే హాయిగా ఉన్నాడు. నా చేతిని తన చేతిలోకి తీసుకుని దగ్గరగా కూర్చోబెట్టుకున్నాడు. ఎలా ఉంటుందిరా శేషు, ఎప్పటికీ మనకు మునుపట్ల ఉండదు. అడుగడుగు జ్ఞాపకాలు వదిలిపెట్టిపోయిందాయే. ఏం చేస్తాం, తప్పనిసరి ప్రయాణం. చూడు, మనిద్దరం ఇలా బాధపడటం మళ్ళీ జరగకూడదు. ఇలా బాధపడాలని ఏడుస్తూ కూర్చోవాలని కాదు. మీ అమ్మమ్మ వెళ్ళిపోయింది. తను లేకపోయినా మనం మామూలుగా బ్రతకలటం అలవాటు చేసుకోవాలి అన్నాడు తాతయ్య. పద, మీ అమ్మమ్మ బాలశిక్ష తీసుకొచ్చి కాసేపు కాలక్షేపం చేద్దాం. నాకు తోచడం లేదని, అందుకే అమ్మమ్మని మాటి మాటికి తలుచుకుంటున్నానని అనుకుని లేచాడు. మండువాలో ఒక పక్కగా కావిడిపెట్టుంది. దాంట్లో ఏవేవో వస్తువులు, ఒక అద్దాలు, కుట్టిన బట్ట సంచి తీశాడు. దాంట్లో అమ్మమ్మకి తాతయ్యకి పిన్ని మావయ్యలు అమ్మ రాసిన ఎన్నో ఉత్తరాలు, ఫోటోలు ఉన్నాయి. న్యూస్ పేపర్తో అట్టలేసిన పెద్ద బాలశిక్ష తీశాడు. అపురూపమైన ఆ పుస్తకాన్ని సంచిని తీసుకుని బయటకొచ్చాం. మావయ్యలు తమ తల్లిదండ్రులు రమ్మని పోరుతూ రాసిన ఉత్తరాలు, పిన్ని అమ్మ పండుగలకు రమ్మని రాసిన కార్డులు, మా చిన్నతనాలవి బోలెడన్ని ఫోటోలు, ఆవకాయ వంటలు ఎలా చేయాలో తెలియపరచమని కోడలు రాసిన ఉత్తరాలు, ఇలా ఎన్నెన్నో బాలశిక్ష తిరిగేశాం. తెలిసినవే మళ్ళీ మళ్ళీ ఇద్దరం గట్టిగా చదివి నవ్వుకున్నాం. అప్పుడు కనిపించింది ఈ పుస్తకం. ఆఖరిన న్యూస్ పేపర్ మడత దగ్గర జాగ్రత్తగా మడిచిపెట్టిన రూళ్ళ కాయతో ఇదేమి ఇదేమిటోయ్ అంటూ ఆశ్చర్యంగా మడత విప్పాడు తాతయ్య. ఆవకాయ పాలని గొలుసుకట్టు రాతతో రాసింది. హెడ్డింగ్. ఆవపిండి, ఉప్పు వంటి దినుసులు ఎన్ని కాయలకి ఎంత కొలత వేయాలో లెక్క రాసింది. పచ్చడి కలిపే విధానం, ఊరిన తర్వాత తిరిగేసే విధానం ఉంది. అయితే కిలోగ్రాముల లెక్కన కాకుండా సోలెడు, గిద్దెడు, మానెడు వంటి యూనిట్లు రాసున్నాయి. కాగితం చివరన అమ్మమ్మ బ్రాండ్ ప్రాక్టికాలిటీ కనిపించింది. పచ్చడి కొలతలు పిల్లలకు అర్థం కావని తెలిసేమో మన పెద్ద స్టీల్ గ్లాస్తో రెండు గిద్దెడంటే మనం పప్పు కొలుచుకునే గిన్నెలతో ఇలా వివరణలిచ్చింది. ఎప్పుడో తన పిల్లల కోసం రాసిన కాగితంలాగుందది అన్నాడు తాతయ్య. మా ఇద్దరిలో ఏదో ఎక్సైట్మెంట్, ఏదో సంతోషం. లేలే అన్నాడు తను. ఒక్క దుంట లేచి, ఎక్కడి తాతయ్య? ఓరి పిచ్చెదవా, ఇంకా అర్థం కాలేదుట్రా. ఈ కాగితం ఏమిటనుకున్నావు? మీ అమ్మమ్మ ఆవకాయ పెట్టమని ఆర్డర్ వేసింది. ఇందాక నీ చేత కాయలు కోయించింది. ఇప్పుడు ఈ కాగితం మన ఇద్దరి చేతికి ఇచ్చింది. ఎలా పచ్చడి కలపాలో తెలుసుకోమని. నిజమే అనిపించింది. అమ్మమ్మ ఆవకాయ ఇక తినే అవకాశం లేదనుకున్నాను. ఇప్పుడు ఇలా జరగడం వింతగా అద్భుతంగా అనిపించింది. అనుకోవటమే ఆలస్యం, చకచక పళ్ళు ఊపందుకున్నాయి. గంగయ్య పిల్లలు కాయల్ని కడిగి తెచ్చారు. నేను వాళ్ళు శుభ్రంగా కాయల్ని తుడిస్తే తాతయ్య గంగయ్య అడక నుంచి వాళ్ళని దింపి చకచక ముక్కల్ని ఆరు పచ్చలుగా కొట్టాడు. జీలు తీసి తుడిచిపెట్టుకున్నాం. తాతయ్య లెక్క చూసుకుంటూ దినుసులు కలిపాడు. పెద్ద మూతలు పెట్టి గోడ వారగా నెట్టాం. అప్పటికే చీకట్లు ముసురుకుంటున్నాయి. గంగయ్య భార్య కసువు చిమ్మి గూట్లో దీపం పెట్టింది. తాతయ్య స్నానం చేసొచ్చి తులసి కోటలో దీపం పెట్టాడు. కుంపటి మీద అన్నం వండి చారు పడేశాడు. నేను స్నానం చేశాను. కారు నూనె తగిలిన అరచెయ్యి పక్కున మండుతూ ఉంటే ఊదుకుంటూ కూర్చున్నాను. కొబ్బరి నూనె తెచ్చి అరచేతికి మర్దించాడు తాతయ్య. తగ్గిపోతుందిలే అంటూ. నిజంగానే పావుగంటలో తగ్గిపోయింది. మొత్తానికి ఏడాది అలవాటు తప్పకుండా ఆవకాయ పెట్టించిదిరా మీ అమ్మమ్మ అన్నాడు తాతయ్య సంతోషంగా. తర్వాత రెండేళ్లకి తాతయ్య కూడా తప్పనిసరి ప్రయాణం చేయవలసి వచ్చింది. అంతటితో అమ్మమ్మ ఊరు నా కళ్ళకు దూరమై మనసులో శాశ్వతంగా సజీవమైన జ్ఞాపకంలా నిలిచిపోయింది. శేషు శేషగిరి శేషగిరి రావయ్యాడు. ఒక్కసారి వెనుతిరిగి చూసుకుంటే అమ్మమ్మగారి ఇంట్లో గడిపిన వేసవికాలం సెలవుల్ని వెరసి నా బాల్యంగా నా స్మృతి పదంలో నిలిచిపోయాయి. అమ్మమ్మ తాతయ్యల విలక్షణ వ్యక్తిత్వాలు, నామోషిరగని కాయ కష్టం, పిల్లల్ని సహజ స్వార్థపూరితమైన మమకారంతో ఇంటికి కట్టివేసే వారి అభివృద్ధి నిరోధించకుండా అందరినీ చదువులకని పై చదువులకని ప్రపంచంలోకి వదిలి వారి జీవితాన్ని వారు వెతుక్కునే స్వేచ్ఛను ప్రసాదించటం, శేషజాలకు పోకుండా సామాన్య జీవితాన్ని సంతృప్తితో గడపడం, ముఖ్యంగా అమ్మమ్మ ప్రాక్టికాలిటీ, ఎవరికీ అర్థం కాకుండా అడ్డం రాకుండా తనదైన వ్యక్తిత్వంతో తన పరిధిలోనే ఒక ఉనికిని ఏర్పరచుకోవటం, ఇలాంటివన్నీ నా పిల్లలతో నేను వ్యవహరించే తీరుపై కాక నా దైనందిన జీవితంపైన కూడా తమ ప్రభావాన్ని చూపించాయి. ఈ నా వైఖరిని నా తల్లిదండ్రులు శేషుడి కన్నీ అమ్మమ్మ తాతయ్య పోలికలే అని అనువదించుకుంటారు. ఇంతెందుకు, చిన్న చిన్న విషయాలు ప్రసక్తి వస్తే నా పిల్లలన్నీ కాయగూరలు ఇష్టంగా తింటారు. కాకరకాయ కూడా ఆకుకూరల పేర్లు, వాటి రకాలు, పోషణ విలువలు వాళ్ళకి తెలుసు. మా ఇంట్లో కూడా ఆవకాయ పెట్టడం ఏటా ఒక తతంగం. సీజన్ వచ్చిందంటే నేను, పిల్లలు, నా భార్య కూర్చుని ఆవకాయ కలుపుతాం. ఆ అమ్మమ్మ రెసిపీ కాగితం అది జాగ్రత్తగా బీరువాల నుంచి తీసి చేత్తో పట్టుకుని పాలు చదివి ఆవకాయ కలపడం ఒక మాటలకు అందని అనుభూతి. పాతబడిన కాగితం, గొలుసుకట్టు దస్తూరి, రెండు తరాల క్రితం తాతమ్మ రాసిన పాలు చదువుతూ మూడో తరం సంతతి ఆవకాయ పెట్టుకోవడం దేశంలో అరుదేమో అరుదేమి కాదేమో కానీ మా ఇంట్లో మాత్రం అపురూపం. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం.